విద్ అనే ధాతువుకు అర్థం జ్ఞానము, విద్య, తెలుసుకొనుట, సత్యం. కరెక్ట్ ఆన్సర్ తెలుసుకొనుట. సత్యాన్వేషణ చేయునదియే విద్య అన్నది Socrates, Froebel, Plato, Emerson. Correct answer Socrates. పబ్బజ్జ అనే విద్యార్థి దశ ఈ కాలంలో కనిపించును. బౌద్ధకాలము, వేదకాలము, ఇస్లాం కాలము, ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ బౌద్ధ కాలము. లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ను స్థాపించింది 1901, 1902, 1903, 1904. కరెక్ట్ ఆన్సర్ 1902. ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను ఇలా పిలిచేవారు: పబ్బజ్జా, బిస్మిల్లా, ముక్తాబ్, మదరసా. కరెక్ట్ ఆన్సర్ ముక్తాబ్. గురుకుల విద్య ఈ కాలం నాటిది. బౌద్ధ కాలము, వేదకాలము, ఇస్లాం కాలము, ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ వేదకాలము. వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరము 1902, 1929, 1854, 1882. కరెక్ట్ ఆన్సర్ 1854. ఉచిత నిర్బంధ విద్య ఈ వయస్సు బాలబాలికలకు వర్తిస్తుంది. 6 నుంచి 14 సంవత్సరాలు, 1 నుంచి 5 సంవత్సరాలు, 1 నుంచి 20 సంవత్సరాలు, 5 నుంచి 10 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ 6 నుంచి 14 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్ 350A, 360A, 46, 45A. Correct answer 46. 1937లో ఏ ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు? Nagpur, Porbandar, Wardha, Delhi. Correct answer Wardha. విహారాలు, మఠాలు ఏ కాలపు విద్యా కేంద్రాలు? ఆధునిక, ఇస్లాం, వేదకాలం, బౌద్ధకాలం. కరెక్ట్ ఆన్సర్ బౌద్ధకాలం. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు విద్యా బాధ్యతను స్వీకరించినది 1801, 1813, 1822, 1823. Correct answer 1801. ఇస్లాం కాలంలో ఈ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభమవుతుంది. మదరసా, ముక్తాబ్, బిస్మిల్లా, షాదీ. Correct answer Bismillah. Ramamurthy సమీక్ష సంఘం ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1990, 1980, 1970, 1960. Correct answer 1990. 1882లో ఏర్పడిన commission Hunter commission, Wood's dispatch, Hartog commission, Radhakrishnan commission. Correct answer Hunter commission.
1947లో మన దేశ అక్షరాస్యత శాతము 50%, 14%, 30%, 19%. Correct answer 14%. Educare అనే పదము ఏ భాషా పదం? లాటిన్, జర్మన్, ఫ్రెంచ్, ఆంగ్లము. Correct answer Latin. పరిమితార్థములో విద్య దేనికి పరిమితమైనది? 3HS, 4HS, 3RS, 3XS. Correct answer 3RS. మనస్సుని నియంత్రించడమే విద్య అన్నవారు Pestalozzi, Plato, Descartes, Emerson. Correct answer Emerson. Duco అంటే అర్థమేమిటి? వృద్ధిలోకి తేవటం, అవగాహన, అన్వయం, పెరగటం. కరెక్ట్ ఆన్సర్ వృద్ధిలోనికి తేవటం. మోక్ష సాధనమే విద్య అని ప్రబోధించినది వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఉపనిషత్తులు. రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది 1939, 1940, 1938, 1937. Correct answer 1939. విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు శూద్రులు, వైశ్యులు, బ్రాహ్మణులు, క్షత్రియులు. కరెక్ట్ ఆన్సర్ శూద్రులు. బౌద్ధ, హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు ఆవిర్భవించినది మోక్ష సాధన సిద్ధాంతము, కర్మ సిద్ధాంతము, కార్య సిద్ధాంతము, నైతిక సిద్ధాంతము. కరెక్ట్ ఆన్సర్ నైతిక సిద్ధాంతము. జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయునదియే విద్య అన్నది ఎవరు? Montessori, Froebel, Comenius, Socrates. Correct answer Froebel. విద్యా దృక్పథాలపై మరిన్ని బిట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Okay, thank you.